నమస్తే, welcome to our channel. Viveka murder case. మరి ఈ కేసులో అసలు నిందితుల అభిప్రాయాలు ఏంటి? సిబిఐ దర్యాప్తు ముందుకు కొనసాగించడంలో పిటిషన్ దాఖలు చేయాలంటూ అవినాష్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం మనం చూసాం. మరి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అదే విధంగా వీళ్ళిద్దరితో పాటు శివశంకర్ రెడ్డి అసలు ఈ సిబిఐ దర్యాప్తు ముందుకు కొనసాగించాలి అనేది రాజకీయ దురుద్దేశమని, ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళతో సునీత కలిసిపోయారని, అందుకే ఇటువంటి దర్యాప్తును ఆమె కోరుతున్నారంటూ వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ని ఏ విధంగా చూడాలి? అసలు వివేక మర్డర్ కేసు ఒక కొలిక్కి ఎప్పుడు వస్తుంది? ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటు ప్రస్తుతం జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్సీ రామకృష్ణ గారు. నమస్తే సార్.
నమస్కారం
సార్, supreme court ఆదేశాల మేరకు సునీత గారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం అయింది. ఆ పిటిషన్ మీద దర్యాప్తు ముందుకు కొనసాగించాలి అంటే నిందితుల అభిప్రాయం ఏంటని హైకోర్టు ప్రశ్నించగా, ఈ రోజు చూసుకున్నట్లయితే అవినాష్ రెడ్డి కానివ్వండి, శివశంకర్ రెడ్డి కానివ్వండి, అటు భాస్కర్ రెడ్డి కానివ్వండి, ఇదంతా కూడా రాజకీయ దురుద్దేశంతోనే ఈ సిబిఐ దర్యాప్తును కొనసాగించాలి అంటూ వాళ్ళు దాఖలు చేసినటువంటి అఫిడవిట్ పైన మీ అభిప్రాయం ఏంటి? మరొకటి సార్, సునీత గారు ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళతోటి అంటగాగిపోయారు అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ అంశం పైన కూడా మీ అభిప్రాయం ఏంటి?
నమస్కారం అమ్మా, గుడ్ ఈవినింగ్ అమ్మా. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగి దాదాపు 6 సంవత్సరాలు అయిపోతా ఉంది. ఇది ఏదో సామాన్యమైనటువంటి వ్యక్తి చనిపోతే చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఆ యొక్క కేసుని మాఫీ చేశారు అని చెప్పనంటే అర్థం ఉంది. వివేకానంద రెడ్డి స్వయాన మాజీ ముఖ్యమంత్రి, ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు రాజశేఖర రెడ్డికి అత్యంత ప్రియాతి ప్రియమైనటువంటి తమ్ముడు. ఆయన ఎంపీగా చేశారు, మంత్రిగా చేశారు.
అవును సార్.
అటువంటి వ్యక్తిని 2019లో ఎన్నికల సందర్భంగా అత్యంత దారుణంగా, కిరాతకంగా హత్య చేసింది కాక ఆ హత్యని గుండెపోటుగా వర్ణించటానికి తీవ్రమైనటువంటి ఎత్తుగడ ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి అండ్ కో ప్రయత్నించారు అనేది వాస్తవం.
సార్.
ఆ రోజు హైదరాబాద్ నుంచి సునీతారెడ్డి గారు కాస్తంత ఆలస్యంగా వచ్చినట్లయితే ఈ కేసుని ఇప్పుడు మనం ఈ కేసు గురించి మాట్లాడుకునేటటువంటి అవకాశం కూడా లేకుండా పోయేది. నిజంగానే అది గుండెపోటుగానే ఏదైతే అబద్ధాలాడి వక్రీకరించారో ఆ వక్రీకరణ కూడా నిజమని చెప్పని అదే విధంగా అది మాసిపోయి మరుగున పడిపోయి ఉండేది.
సహజ మరణం అనుకునేవాళ్ళు సార్.
సహజ మరణం అనుకునేవారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారే చంపారు అని చెప్పని అనుకునేవారు. కొన్నిటికి అవకాశం ఉంది, ఎందుకంటే నారాసుర రక్త చరిత్ర అని చెప్పని వాళ్ళ పత్రికలో రాశారు కదా.
అవును సార్.
కానీ ఇవాళ నేను సునీతారెడ్డి గారిని నేనే కాదు, మీరే కాదు, మొత్తం మానవ సమాజం మొత్తం కూడా ఆవిడ యొక్క ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేము.
ఎందుకంటే సొంత తండ్రి, అంతకుముందు అన్న అన్న చెల్లెలు చెల్లెలు అనేటటువంటి ఒక ఆప్యాయమైనటువంటి ప్రేమానురాగాలు ఉన్నటువంటి సొంత అన్నే ఈ విధంగా నా సొంత తండ్రిని, ఆయనకు సొంత బాబాయిని హత్య ఎందుకు చేశాడు అంటే రాజకీయంగా తనకు అడ్డుగా ఉన్నాడు అనేటటువంటి ఉద్దేశంతో నీకు ముఖ్యుడైనటువంటి నీ సొంత బాబాయిని కాదని ఎవరో అవినాష్ రెడ్డి, అతను కూడా నీ చుట్టమే కావచ్చు, కానీ సొంత బాబాయిని చంపటం ఏమిటని చెప్పని ఆ రోజున ఆవిడ పోస్ట్ మార్టం చేయాల్సిందే అని చెప్పని పట్టుబట్టడం వల్ల ఇది గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని చెప్పని తేల్చడం జరిగింది. సరే, ఇది రకరకాలుగా అనేక మలుపులు తిరుగుతా ఉంది. సాక్షుల్ని కొంతమందిని చంపేశారు, నలుగురు దాకా చంపేశారు. ఇప్పుడు అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి, అతను A4 అనుకుంటా, దస్తగిరిని కూడా చంపేయటానికి రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. ఇంతవరకు అయితే అది సాధ్యం కాలేదు. దస్తగిరిని లేపేస్తే ఇక సాక్షులు ఉండరు అని చెప్పని అనుకున్నారు. కానీ అనేక సార్లు మనం చూసాం, దస్తగిరి భయపడటమే కాదు, నన్ను చంపేసినా సరే చాలా ధైర్యంగా మాట్లాడాడు అతను. వాళ్ళ భార్య కూడా ధైర్యంగా మాట్లాడింది, నన్ను చంపేస్తారు వీళ్ళు, నేను అడ్డుగా ఉండానని చెప్పని అనేక ప్రయత్నాలు చేశారు. వీళ్ళు ఏం చేసినా సరే నేను మాత్రం అప్రూవర్ గా మారిపోయాను, నేను ఖచ్చితంగా వీళ్ళకి వ్యతిరేకంగానే నేను వాంగ్మూలం ఇస్తానని చెప్పని చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు సిబిఐ దర్యాప్తుకు వెళ్ళినప్పుడు pulivendula లో ఏ విధంగా సిబిఐని అడ్డుకున్నారో కూడా మనం చూసాము. అయినా సరే పట్టు విడవకుండా చాలా ధైర్యంగా ఆవిడే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆవిడని కలవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారికి సునీత దగ్గర కాదు, ఆవిడ దగ్గర అని చెప్పని అనుకోవటం పొరపాటు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, ఈ రోజున కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. కానీ 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేరు. కాబట్టి నీ యొక్క డబ్బుని, నీ యొక్క పదవిని, నీ యొక్క పరపతిని ఉపయోగించి సిబిఐని ఏ విధంగా మభ్యపెట్టారో మనకు తెలియదు. లోన జరుగుతున్నటువంటి ఇన్సైడ్ గా జరుగుతున్నటువంటి విషయాలు అంటే వీటన్నిటిని పదవిని, డబ్బుల్ని, పరపతిని ఉపయోగించుకొని ఈ కేసును మాఫీ చేయటానికి శతవిధాలా ప్రయత్నించారు.
సార్, supreme court ఆదేశాల ప్రకారం మరి 8 వారాల్లోపు ఈ కేసును కొలిక్కి తీసుకురావాలని చెప్పి ఆదేశించడం జరిగింది సార్. ట్రయల్ కోర్టులో సునీత గారిని కూడా పిటిషన్ వేయమన్నారు. ఆ విధంగానే ఆమెను పిటిషన్ వేశారు. పిటిషన్ వేసిన 6 వారాల్లోపు ఈ కేసు ఒక కొలిక్ తీసుకురావాలని చెప్పి supreme court ఆదేశాలు ఇచ్చింది కదా, ఈ 6 వారాల్లోపు ఏమైనా జరుగుతుందంటారా? ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందంటారా? ఏం చెప్తారు?
supreme court ఆవిడకి అనుమతించటం అనేటటువంటిది శుభ పరిణామం. ఇప్పుడు సిబిఐ కోర్టులో ఆవిడ అభ్యర్థన పిటిషన్ వేశారు. ఈ మా నాన్నగారి కేసుని మళ్ళీ దీన్ని తిరిగి దర్యాప్తు చేయాలి అని చెప్పని ఆవిడ కోరటం జరిగింది. 6 వారాల లోపల ఇది పూర్తి కావాలని చెప్పని కూడా supreme court డైరెక్షన్ ఉంది. దీని మీద ఎవరైతే A5 ముద్దాయి ఉన్నారో, A6, A8, A7, A8 ముద్దాయిలు ఉన్నారో, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి,
అవినాష్ రెడ్డి.
వీళ్ళు ముగ్గురు ఒక అఫిడవిట్ దాఖలు చేశారు సిబిఐ కోర్టులో. ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ప్రోద్బలంతో, వ్యక్తిగత ఎజెండాతోటి ఈమె సిబిఐని ఒక పావుగా వాడుకోవాలని చెప్పని చూస్తా ఉన్నారు. మీరు సిబిఐ వారు ఆవిడ చేతిలో పావుగా మారద్దు, ఎందుకంటే ఇది ముగిసిపోయినటువంటి వ్యవహారము, మళ్ళా దీన్ని తిరగదోడటం అనేటటువంటిది కరెక్ట్ కాదు. అవినాష్ రెడ్డి ఇవాళ ఎంపీగా ఉన్నాడు. ఒక ఎంపీని చేర్చటము అని చెప్పానంటే దీని వెనకాల ఏవో దురుద్దేశాలు ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకోను ఏదో మొత్తానికి ఆ Avinash Reddy and co, Jaganmohan Reddy and co వాళ్ళు ఇవాళ అఫిడవిట్ దాఖలు చేశారు. బహుశా శుక్రవారం ఇవాళ సునీల్ యాదవ్ కోసం ఇవాళ వాయిదా కోరారు. ఇవాళ బహుశా అతను కూడాను అఫిడవిట్ దాఖలు చేస్తాడు, ఇంకొక ముద్దాయి సునీల్ యాదవ్. అయితే ఇక్కడ ఏమిటంటే మనం అందరం కూడా ఆలోచించేది, జనం మనసులో కూడా ఉన్నది ఏంటంటే అసలు ఏమిటి, ఏం జరుగుతుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏమిటది? అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో అవినాష్ రెడ్డి అండ్ కో, జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా ఉన్నాడు, ఇతను చంపించింది వాస్తవం, అతను హత్య కాబడ్డాడు అనేటటువంటిది వాస్తవం. ఈ హత్యలో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి ఇంకా ఇతరులు ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు అనేటటువంటిది కూడా వాస్తవమే. లేదు, మేము ఈ హత్యలో పాల్గొలేదు, మాకు ఈ హత్యతో ఏమాత్రం కూడా సంబంధం లేదు అనేటటువంటి ఆత్మవిశ్వాసం మీకుంటే, ఆ ధైర్యం మీకుంటే, ఎందుకని ఈ కేసు ఆవిడ వెయ్యకూడదు, ఆవిడ మళ్ళా ఈ కేసు తిరగతోడాలని చెప్పని సిబిఐని అభ్యర్థించకూడదు అని చెప్పిన అఫిడవిట్ వేశారు? వీళ్ళు నిజంగా తప్పు చేయకపోతే, తప్పు చేయలేదు మేము అనేటటువంటి ఆత్మవిశ్వాసం మీకుంటే మీరు ఏమనాలా? మీరు కూడా మీరు కూడా సిబిఐని కోరాలా?
దర్యాప్తు కొనసాగించి.
ఏమని?
అవును సార్.
దర్యాప్తు చెయ్యండి, మాకేమిటి భయం, మేం తప్పు చేయనప్పుడు మేమెందుకు భయపడాలా అనేటటువంటి పద్ధతిలో వాళ్ళు కూడాను ఎట్లా సునీతారెడ్డి గారు కోరారో వాళ్ళు కూడా కోరాల్సినటువంటి అవసరం ఉంది.
అవును సార్.
తద్విరుద్ధంగా వద్దు అని చెప్పని ఏదో రాజకీయ దురుద్దేశాలని ఆపాదిస్తూ, వ్యక్తిగత దురుద్దేశాలను ఆపాదిస్తూ ఆవిడేదో ఈడీ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కోణంలో దర్యాప్తు చేయాలని చెప్పని కోరుతా ఉంది. ఇక్కడే అర్థమవుతా ఉంది ఆవిడ యొక్క దురుద్దేశం అని చెప్పని. ఎస్, కోరుతుంది ఆవిడే. దీనికి ఈ హత్య వెనకాలన్నటువంటి ఎన్ని రకాల కోణాలు ఉన్నాయో అన్ని రకాల కోణాల పరంగా దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పని తండ్రి కదా ఆవిడ, సొంత తండ్రి బాధ నీకెందుకు ఉంటుందయా జగన్మోహన్ రెడ్డి?
అవును.
నీకెందుకు ఉంటుందయా అవినాష్ రెడ్డి? నీకెందుకు ఉంటుందయా భాస్కర్ రెడ్డి? నీకెందుకు ఉంటుందయా శివశంకర్ రెడ్డి? నీ తండ్రి చనిపోతే నీకు బాధ ఉంటుంది, నీ తండ్రిని హత్య చేస్తే నీకు బాధ ఉంటుంది. చనిపోయింది తన సొంత తండ్రి కాబట్టి సహజంగా ఆవిడికి బాధ ఉంటుంది. అరే నా సొంత తండ్రిని చంపింది మా సొంత వాళ్ళు అని చెప్పని అనుకున్నప్పుడు, అర్థమైనప్పుడు ఆవిడకి తెలియదా? మీకు నాకు కూడా తెలిసే, మరి ఆవిడకి ఎందుకు తెలియదు? తెలుసు కదా. తెలిసినప్పుడు ఆవిడ ఎందుకు ఊకుంటుంది? అందుకని చివరి వరకు నేను పోరాడతానని చెప్పని ఇవాళ ఆవిడ యొక్క పోరాడే తీరు చూస్తా అంటే మనందరికీ కూడా ఆశ్చర్యం వేస్తా ఉంది. A4 Dastagiri చెప్పినటువంటి విషయాలు కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. నేనేమంటానంటే ఇవాళ ఈ ఆధునిక యుగంలో నిజంగా వాళ్ళు నీతి పరులైతే, వాళ్ళు నిజాయితీ పరులైతే, వాళ్ళు ఏ తప్పు చేయలేదని చెప్పని అవినాష్ రెడ్డి నంగనాచి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమీ తెలియనట్టు నింపాదిగా సైకలాజికల్ గేమ్ ఆడుతా ఉన్నాడు, తనకేం తెలియనట్టుగా. నువ్వేం కోరాలా? నువ్వు ఈడీ కాదు, సిబిఐ కాదు, సిఐఏ, లేకపోతే ఫెడరల్ బోర్డ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అమెరికాలో ఉంటుంది FBI, వాళ్ళని కూడా తీసుకొచ్చి మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోండి అని చెప్పని గుండె ధైర్యంతో సవాలు చేయాల. ఆ సవాలు చేయటం లేదు కదా నువ్వు.
అవును.
వాళ్ళు ఎప్పుడైతే మళ్ళా దర్యాప్తు చేయాలి, తిరిగి దర్యాప్తు చేయాలని చెప్పని ఆవిడే అభ్యర్థించిందో, supreme court ఆదేశించిందో, వీళ్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఎప్పుడైతే మళ్ళా ఇన్వెస్టిగేషన్ మొదలవుతుందో, ఎందుకంటే ఇవాళ నిజంగా చిత్తశుద్ధితో సిబిఐ ఇన్వెస్టిగేట్ చేసిన, పోలీసులు ఇన్వెస్టిగేషన్, అనేక కేసులు మనం చూస్తున్నామండి, అనేక దొంగలు మనం చూస్తున్నామండి, రేపు చేసినటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం, హత్య చేసినటువంటి వాళ్ళని మనం చూస్తున్నా ఉన్నాం. 2 రోజుల్లో పట్టుబడుతున్నారే, ఎట్టా పట్టుబడుతున్నారు వాళ్ళు?
అవును సార్.
ఆధారాలతో సహా పట్టుకుంటున్నారే, మరి ఏళ్ళెందుకు పట్టుకోవట్లేదు? నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అది సాధ్యమైంది. వీళ్ళేమన్నా దేవుళ్ళ? ఈ అవినాష్ రెడ్డి, ఈ శివశంకర్ రెడ్డి, ఈ భాస్కర్ రెడ్డి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు దేవుళ్ళు కాదు కదా. ఇవాళ అధికారంలో కూడా లేరు కదా. ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించి, ఇవాళ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నటువంటి అన్ని రకాల స్కిల్స్ ఉపయోగించి 2 రోజుల్లో తేల్చి పారేయచ్చు ఈ కేసుని. కాబట్టి అవినాష్ రెడ్డిని, శివశంకర్ రెడ్డిని, అట్లాగే ఎవరైతే భాస్కర్ రెడ్డి ఉన్నాడో అవినాష్ రెడ్డి తండ్రి, అలాగే మొత్తం దీని వెనకాల సూత్రధారి పాత్రధారి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డిని కూడా ఇక్కడ మనం తేల్చాల్సి, అతని పాత్ర కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళందరూ కూడా ఈ సిబిఐ ఇన్వెస్టిగేషన్ సక్రమంగా జరిగితే, పోలీస్ ఇన్వెస్టిగేషన్ సక్రమంగా జరిగితే, దొంగలు మేము, నేరస్తులు మేము, హత్య చేశాము మేము అని బయటపడుతుందని చెప్పని వాళ్ళ బెంబేలెత్తిపోతున్నారు.
ఓకే.
కనుకనే ఈ దర్యాప్తు జరగకూడదు అని చెప్పని వాళ్ళు అఫిడవిట్ వేయటం జరిగింది. లేకపోతే వాళ్ళు ఎందుకు అఫిడవిట్ చేశారు? సిబిఐ చేయాల్సిందంతా చేసేసింది, సిబిఐ ఇన్వెస్టిగేషన్ మొత్తం అయిపోయింది, ఇంకా సిబిఐ ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అంశాలు ఏమీ లేవు అని చెప్తున్నారు వీరు. లేవు అని చెప్తానికి మీరెవరు అంటున్నాను నేను. నువ్వు కాదు కదా చెప్పాల్సింది, నువ్వు కాదు కదా సాటిస్ఫై అవ్వాల్సింది.
అవును.
ఎవరైతే కూతురుందో ఆవిడ సాటిస్ఫై కాలా, ఇంకా చాలా కోణాలు ఉన్నాయి. ఈ సిబిఐ దర్యాప్తు, సిబిఐని కూడా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఎందుకని ఆవిడ అసంతృప్తిగా ఉంది ఇవాళ? సిబిఐని కూడా చివరికి ఇన్వెస్టిగేట్ చేయడానికి రానిలా. మనం చూసే ఆ రోజున సిబిఐ వాళ్ళని కూడా కొట్టారు, సిబిఐ వాళ్ళ మీద రాళ్లేశారు, వాళ్ళ దగ్గర కూడా పోనీలేదు.
అవును.
అందుకని దొంగ ఇవాళ కాకపోయినా, నేరస్తుడు ఇవాళ కాకపోయినా రేపైనా తప్పనిసరిగా పట్టుబడాలి. ఆ దొంగకు పడాల్సినటువంటి, ఆ నేరస్తుడికి పడాల్సినటువంటి శిక్ష కనుక పడకపోయినట్లయితే పెద్ద ప్రజాస్వామ్య దేశం అనుకున్నటువంటి ఈ దేశంలో నేరం చేసినటువంటి వాడు తప్పించుకుంటున్నాడంటే ఇక ప్రజాస్వామ్యంలో న్యాయం ఎక్కడా? నాకు అర్థం కాదు. అందుకని సునీతకి న్యాయం జరగాలంటే, ఆవిడ మానసికంగా శాంతంగా ఉండాలి అని చెప్పనంటే, ఆవిడ భర్త, ఆవిడ పిల్లలు శాంతంగా ఉండాలంటే, మొత్తంగా సమాజంలో న్యాయ వ్యవస్థ పట్ల ఒక రకమైనటువంటి నమ్మకం కలగాలి అని చెప్పనంటే 6 సంవత్సరాలు జరిగింది, ఏదో జరిగిపోయింది. ఇప్పుడైనా సరే నిందితుల్ని పట్టుకోవాల్సినటువంటి బాధ్యత కోర్టుల మీద ఉంది, అలాగే పోలీసుల యొక్క చిత్తశుద్ధి మీద ఉందని చెప్పని నేనైతే నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా ఇది బయటపడుతుంది. త్వరలోనే హంతకుల్ని పోలీసులు కోర్టు తేలుస్తారని చెప్పని మీ ద్వారా ప్రజలకి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి సునీత గారు కోరుకున్నట్టుగా దర్యాప్తు కనుక కొనసాగితే ఈ కేసులో అసలైన నిందితులకు త్వరలోనే శిక్ష పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.